నెల్లూరు నెల్లూరు పరిసరాల్లో తీసినటువంటి ఒక సినిమా ఈరోజు సక్సెస్ మీట్లో పాల్గొనడం ఆ సినిమాలో నేను యాక్ట్ చేయడం మొట్టమొదటి ప్రొడ్యూసర్ గారు వేణుమాధవ్ గారికి అలాగే నాకు నన్ను రికమెండ్ చేసిన అమరావతి కృష్ణారెడ్డి గారికి డైరెక్టర్ రామ్ ప్రసాద్ గారు కొండూరు రామ్ ప్రసాద్ చాలా చక్కగా డైరెక్ట్ చేసిన సినిమా విలేజ్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా అంత చక్కగా సీన్స్ కానీ అసలు మొట్టమొదట చెప్పుకోవాల్సింది డిఓపినండి ప్రవీణ్ గారి పనితనం కెమెరా పనితనం చాలా బాగుంది తర్వాత మా హీరోయిన్ రిషిత చాలా చక్కగా చేసింది మిగతా ఆర్టిస్టులు అందరూ సీనియర్స్ నోయల్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అది లాస్ట్ క్లైమాక్స్ కూడా చాలా బాగా చేశాడు నోయల్ నేను అంటే ఆ బిగ్ బాస్ చూడడమే కానీ నోయల్ని బట్ యాక్టర్గా హీరోగా ప్రూవ్ చేసుకున్నాడు సినిమా చాలా బాగా చేశాడు శ్రీను గారు మన నెల్లూరు నటులు అందరూ మురళీకృష్ణ నాయుడు గారు తర్వాత మన బొమ్మ శ్రీధరు జబర్దస్త్ సీను మన వాళ్ళు నెల్లూరు వాళ్ళకి యాక్ట్ చేయడం నెల్లూరు వాళ్ళు మెప్పించడం సినిమాలు చాలా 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 బాగుంది సినిమా అందరూ చూడండి సినిమాని ఎంకరేజ్ చేయండి థియేటర్స్లో థియేటర్స్ని ఎంకరేజ్ చేయాలి చాలా వరకు సినిమా హాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి సినిమాని థియేటర్కి వచ్చి చూడాలని చెప్పి బహిర్భూమి సినిమాని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు よいしょ、うまい。 మన బహిర్భూమి మూవీ దిగ్విజంగా ఆడుతుంది రైన్లో లెవెన్ ఫార్టీ ఫైవ్ షోకి అంటే పెద్ద పెద్ద సినిమాలు వచ్చినా కానీ మన సినిమాలని నెల్లూరు సినిమాలని ఆదరించడం చాలా ఆనందంగా ఉందండి ఇంకా ఇలాగ ఆదరించాలని కోరుకుంటున్నా అండి రెగ్యులర్ రెగ్యులర్గా రెయిన్ థియేటర్లోనే ఆడుతూ ఉందండి రెయిన్ ప్లస్ కోవూరు మైతిలో కూడా ఆడుతుంది అందరూ చూడాల్సిందిగా కూర్చున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మా బహిర్భూమి మూవీ మూడు రోజుల నుంచి థియేటర్లో రెయిన్ థియేటర్లో ఆడుతుంది ప్రతి ఒక్కరు సినిమాకి రావాలని కోరుకుంటున్నాను నెక్స్ట్ అంటే రేపు మార్నింగ్ కూడా సినిమా లెవెన్ థర్టీకి సినిమా రేపు కూడా ఆడుతుంది ప్రతి ఒక్కరు థియేటర్కి రావాలన్నా ఇంతగా మాకు సపోర్ట్ చేసిన అమరావతి గారికి కూడా చాలా థ్యాంక్స్ అండి మా నెల్లూరులో సినిమాలు అనేక జరుగుతున్నాయి వాటిల్లో అనేక సినిమా రిలీజ్ అయ్యాయి అందులో బహిర్భూమి ఒక విలేజ్లో కక్షలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి సినిమా తీసి డైరెక్టర్ కొండూరు ప్రసాద్ గారు హీరోయిన్ ఇష్ట గారు ప్రొడ్యూసర్ వేణుల్ గారు హీరో గోయల్ గారు డిఓపి ప్రవీణ్ గారు మల్లిక్షన్ అందరూ డెల్లూరు వాళ్ళు అలాగే జబర్దస్త్ అలాగే అనేక మంది ఆర్టిస్టులు సినిమా మీరు అనేక సినిమాలు చూస్తుంటారు కానీ ఈ సినిమాలో నేను ఉత్తరాఖండ్ చూస్తాను డైరెక్టరు రామ్ప్రసాద్ గారు చాలా చక్కగా తీశారు అంటే ఒక ఫ్యామిలీతో వెళ్ళే సినిమా ఒక విలేజ్లో ఏం జరుగుతుంది ఆ కక్షలు ఏమిటి అనేది ఈ సినిమాలో ప్రాధాన్యత అందులో డిఓపి కెమెరామెన్ ప్రవీణ్ గారు చాలా అద్భుతంగా తీశారు సినిమా ఎక్కడా పోరనే లేకుండానే సినిమా తీయటం అలాగే బాంబేలో రిలీజ్ చేయటం న్యూయార్క్ మన కంట్రీ కాకుండా ఇంకొక కంట్రీ పోయిందంటే ఒక నెల్లూరు సినిమా మన గర్వ చెప్పచ్చు దానికి ఎంతో సపోర్ట్ చేస్తారు మన హిందూ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు దీంట్లో చాలా యాక్టింగ్ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అనుభవ ఒక సీఏగా మురళీక్షరాడు కానీ నిశ్చిత అమ్మాయి చిన్న మన నెల్లూరు అమ్మాయి చాలా చక్కగా చేసింది అంటే ఒక విలేజ్లో ఒక పైఠాప్ అవడం మీద సినిమా మన సాంప్రదాయంగా ఆ తీయడం అనేది చూడటం అనేది అంటే తిరిగి మళ్ళా మనం పాత రోజులు ఇప్పుడు వచ్చే సినిమాల కంటే కూడా సాంప్రదాయంగా సినిమా తీయడం అనేది డైరెక్టర్కు రామ్ప్రసాద్ గారిని అభినందిస్తున్నాను దీనిలో నటించిన మన హాస్యనట్టు హరిబాబు గారు అనేక మంది జబర్తీర్ నటించారు సినిమా చాలా చక్కగా ఉంది దయ ఉంచి మీరు ఎంతో ఖర్చు పెడుతున్నారు ఈ సినిమాకి ప్రతి ఒక్కరూ వచ్చి సినిమా చూడాల్సి సినిమాను ప్రోత్సహించాలని కోరుకుంటుంది ఎందుకంటే సినిమాని తీయగలరు కానీ డబ్బులు రావాలి పుట్టింది డబ్బులు వస్తే ఇంకో సినిమా తీస్తాను అందులో నేను మొదటి చెప్తున్నాను తెలుగువారు తెలుగు అమ్మాయిలు నటించాలి తెలుగు వాళ్ళు నటించాలి ఈ సినిమా పూర్తిగా మన వాళ్ళు నటించారు కాబట్టి దయచేసి మీరు కూడా వచ్చి మూడు రోజులు సినిమా ఆడుతుంది రైన్ స్క్వైర్లో కాబట్టి మీరు అందరు కూడా పోచి చుట్టుపక్కల అంటే వచ్చి పొదలకూరు కోవ్వూరు వీటన్నిటి కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి మీరు అందరూ కూడా బహిర్భూమి టీంని అభినందించి సినిమాని కూడా సక్సెస్ సత్యజాలను కోరుకుంటూ నటించిన ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటూ ప్రొడ్యూసర్ గారికి మరీ మరీ ధరలు చేసుకుంటూ సాధిస్తున్నారు